వ్యాయామ విద్యా ఉపాధ్యాయుల శ్రేయస్సు కోసం తెలంగాణ పీఈటీ అసోసియేషన్ కృషి చేస్తుందని పెటా టీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పొన్నగాని కృష్ణమూర్తి తెలిపారు. గత సంవత్సరం 100 స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులు నల్గొండ జిల్లాకు రావడానికి కృషి చేశామని చెప్పారు. పెటా టీఎస్ నల్గొండ జిల్లా సర్వసభ్య సమావేశం నల్గొండ పట్టణంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన పొన్నగాని కృష్ణమూర్తి మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా 1849 స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులను తీసుకురాగా, వీటిపై హైకోర్టు, సుప్రీంకోర్టులలో కేసులు నమోదు అయితే తాము ప్రత్యేకంగా న్యాయవాదులను నియమించి కేసు పరిష్కారానికి కృషి చేయగా, పండిట్ పీఈటీలకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని తెలిపారు. ఇదంతా తమ అసోసియేషన్ కృషి ఫలితంగానే జరిగిందన్నారు. రాష్ట్రంలో స్పోర్ట్స్ కోటాను 2% నుండి 3 శాతానికి పెంచాలని, ఉన్నత, ప్రాథమికోన్నత పాఠశాలల్లో పీడీ, పీఈటీ పోస్టులను మంజూరు చేయాలని, ఆయా పోస్టులను ప్రత్యేక డీఎస్సీ ద్వారా భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం అసోసియేషన్ జిల్లా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షుడిగా జింగిటి చంద్రయ్య, కార్యదర్శిగా తాళ్ల శ్రీనివాస్ గౌడ్, కోశాధికారిగా ఎం సత్యనారాయణ ఎంపికయ్యారు. సమావేశంలో పెటా టీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెంకటరత్నం రవీందర్, మహిళా వ్యాయామ విద్యా ఉపాధ్యాయులు జ్యోతిలక్ష్మి, సరిత, శివమ్మ, శారద, అలివేలు, సత్యనారాయణ, వెంకట్, తస్లీం తదితరులు పాల్గొన్నారు.
పెటాటిఎస్ నల్లగొండ జిల్లా శాఖ సర్వసభ్య సమావేశము మరియు 2 సంవత్సరాల కాల పరిమితికి గాను నూతన కమిటీ ఎన్నిక నిమిత్తము ఈరోజు నల్లగొండ జిల్లాలో పెటాటిఎస్ నల్లగొండ జిల్లా శాఖ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వ్యాయామ విద్యా ఉపాధ్యాయులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ యొక్క వ్యాయామ విద్యా ఉపాధ్యాయుల శ్రేయస్సు కొరకు పెటాటిఎస్ రాష్ట్ర శాఖ సర్వ విధాల ప్రయత్నం చేస్తూ గత సంవత్సరము సుమారు 100 వరకు స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులు నల్లగొండ జిల్లాకు వచ్చే విధంగా కృషి చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 1849 ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులను గతంలో జీవోలు వచ్చి హైకోర్టులో ఉన్నందున వాటన్నిటిని కూడా పరిష్కరించి జూన్ 14 తారీఖున సుప్రీంకోర్టు పండిత పీఠలకు అనుకూలంగా పదోన్నతులకు తీర్పు ఇవ్వడం జరిగింది. దానిలో ఈ స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్కు రావడానికి పెటాటిఎస్ రాష్ట్ర శాఖ మా యొక్క కృషి ఫలితము, మా ఘనత అని మేము సగర్వంగా భావిస్తున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో స్పోర్ట్స్ కోటా రిజర్వేషన్ 2% నుండి 3% పెంచాలని మరియు తెలంగాణ రాష్ట్రంలో 4700 ఉన్నత పాఠశాలలు ఉన్నాయి. దాంట్లో 2700 స్కూల్ అసిస్టెంట్ పీడీలు మరియు 300 పీఈటీలు మాత్రమే పనిచేస్తున్నారు. ఇంకా తెలంగాణ రాష్ట్రంలో 1700 ఉన్నత పాఠశాలలో పీడీ పోస్టు కానీ పీఈటీ పోస్టు కానీ శాంక్షన్ కాలేదు. అవన్నీ కూడా నూతనంగా శాంక్షన్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అంతర్జాతీయ క్రీడాకారులకు మరియు ఒలింపిక్స్ వారికి కూడా స్పోర్ట్స్ పార్టిసిపేషను మరియు మెరిట్ సర్టిఫికెట్ వచ్చినట్టయితే వారికి క్రీడాకారులకు అందరికీ కూడా ప్రోత్సాహకాలు కూడా భారీ ఎత్తున ఈ నూతన పాలసీలో ప్రభుత్వం ప్రకటించడం రాష్ట్ర శాఖ పక్షాన మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంటర్నేషనల్ మరియు నేషనల్ మెరిట్ వీళ్ళందరికీ కూడా ప్రతి డిపార్ట్మెంట్లో రిటన్ టెస్ట్ లేకుండా వారి యొక్క అర్హతలను పరిశీలించి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఏ పిలిపించినా జిల్లా సంఘం నుంచి మేము కట్టుబద్ధతమై మా వ్యాయామ ఉపాధ్యాయుల సమస్యల మీద ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మా వ్యాయామ ఉపాధ్యాయులందరూ కష్టపడి క్రీడారంగాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి సరైనటువంటి అవకాశాలు ప్రభుత్వం నుంచి అందాలని చెప్పి మా రాష్ట్ర సంఘానికి తెలియజేస్తూ, ఆ విధంగా ముందుకు మమ్మల్ని ప్రోత్సహించాలని చెప్పి ఇంకొకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాం. క్రీడాకారులను సరైన సదుపాయాలు కల్పించినట్టయితే గవర్నమెంటు ఆ విధంగా మేము క్రీడాకారులను తయారు చేయడానికి మా వ్యాయామ ఉపాధ్యాయులందరూ తోడ్పాటుగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు పెటాటిఎస్ సర్వసభ్య సమావేశం నల్గొండ జిల్లా శాఖ మరియు నూతన కమిటీ ఎన్నిక నిర్వహించుకోవడం జరిగింది. మరి ఇదంతా కూడా గతంలో అప్గ్రేడేషన్ ప్రక్రియలో రాష్ట్ర స్థాయిలో పెటాటిఎస్ సంఘము మిగతా అన్ని సంఘాల కంటే కూడా చాలా చక్కగా పోరాట పటిమను కనబరిచి అప్గ్రేడేషన్ ప్రక్రియను ఇప్పించడంలో ముందుగా ఉన్నాము. అదే మాదిరిగా మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు స్పోర్ట్స్ కోటాను ఇంక్రీజ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా మన రాష్ట్రంలో కూడా స్పోర్ట్స్ కోటాను ఇంక్రీజ్ చేసి దాంతోపాటుగా క్రీడాకారులకు సరి అయినటువంటి సముచిత స్థానం కల్పించినట్లయితే మంచి వారికి ఉద్యోగ కల్పన కల్పించినట్లు అవుతుంది. అదే మాదిరిగా వారు భవిష్యత్తులో ఇంకా ఉత్తమమైనటువంటి క్రీడాకారులను తయారు చేయడానికి అవకాశం ఉంటుంది.
అప్గ్రేడేషన్ విషయంలో మా పేటా టీఎస్ సంఘం చేసిన కృషి ఎనలేనిది, మర్చిపోలేము. అదేవిధంగా మాకు 2% స్పోర్ట్స్ కోటాలో ఇప్పించినందుకు గాను, అందులో మా సంఘం ముందు ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా మిగిలిపోయినటువంటి అప్గ్రేడేషన్ 100 మంది పీఈటీలకు కూడా మా సంఘం సాయశక్తుల ప్రయత్నం చేస్తుంది. అవి కూడా ఇప్పించాలని మన రాష్ట్ర బాధ్యులను కోరుకుంటూ.
సుమారుగా దశాబ్ద కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యని తను నిరంతరం ప్రయత్నం చేసి మరి వారు సాధించినందుకు ప్రత్యేకంగా మా జిల్లా పక్షాన, రాష్ట్ర పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో వ్యాయామ ఉపాధ్యాయులుగా జాయిన్ అయిన వాళ్ళు వ్యాయామ ఉపాధ్యాయులుగానే రిటైర్ అయ్యారు. ఈరోజు సంతోషం, మా దగ్గర డైరెక్ట్ స్కూల్ అసిస్టెంట్గా, ఫిజికల్ ఎడ్యుకేషన్ స్కూల్ అసిస్టెంట్గా జాయిన్ అయినటువంటి ఘనత సాధించిన ఘనత మా రాష్ట్ర సంఘాన్ని. వ్యాయామ ఉపాధ్యాయులందరి తరపున మొదటిసారిగా direct school assistant physical education join అయినటువంటి వారందరికీ కూడా స్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అప్గ్రేడేషన్ అయిన తర్వాత కూడా ఇంకా ఉత్సాహంగా పాల్గొని తమ యొక్క సమస్యలను తీర్చుకోవాలని తెలియజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.